ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా లోటుగా కనిపిస్తుంది, చాలా ప్రమాదంలో పడిందండి. ఎందుకంటే రాబడి తగ్గిపోయేవాడికి, వ్యయం పెరిగేవాడికి రాష్ట్ర పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుంది, కట్టలు తెంచుకుంటుంది ఈ రెవెన్యూ లోటు. ఎందుకంటే ఈ ఆర్థిక పరిస్థితిని చూస్తే మనము చాలా ఉంది. ఎందుకంటే చూడండి, పోటెత్తుతున్న లోటు, ప్రమాదంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, కట్టలు తెచ్చుకుంటున్న రెవెన్యూ లోటు. 2025-26లో 33,185 కోట్లు ఉంటుందని అంచనా. 6 నెలలకే 46,652 కోట్లకు చేరిన వైనం. అంచనాలు తగినట్లు పెరగని రాబడులు, అంతకంతకు పెరుగుతున్న రెవెన్యూ వ్యయం. తొలి 6 నెలల్లో 63,052 కోట్ల అప్పు. అనవసర వ్యయాలను తగ్గించుకోవాల్సిందే. చూడండి, 6 నెలల్లోనే అప్పు 63,052 కోట్లకు అప్పు చేరింది. కానీ రాబడి తక్కువైపోయింది. జీఎస్టీ కావచ్చు, కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్స్ కావచ్చు, అన్నీ కూడా తగ్గిపోయినాయి. ఖర్చు ఇంకా పెరుగుతూనే ఉంది. ఈ కూటమి ప్రభుత్వంలో చూసుకుంటే ఇది ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉంది. ఇంకెప్పుడు ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే, ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో చూసుకుంటే ఎట్లా ఉండేది దీనికి పరిస్థితి అని చూసుకుంటే, ఇప్పుడున్న ప్రభుత్వంలో అంతకంతకు పెరుగుతుంది వ్యయం, ఆ మేరకు పెరగని ప్రభుత్వ ఆదాయం. దీని ఫలితం రెవెన్యూ లోటు పోటెత్తుతుంది. ఎందుకంటే చూడండి, బాగా ఖర్చులు ఎక్కువ పెరిగిపోతున్నాయి, కానీ వచ్చే ఆదాయం తగ్గిపోయింది ఆంధ్రప్రదేశ్లో. దీని ఫలితం రెవెన్యూ లోటుకు పోటెత్తుతుంది. అప్పులు 6 నెలల్లోనే 63,000 కోట్లు అప్పులు చేశారంటే పరిస్థితి ఎంతో దిగజారుతుందో ఆంధ్రప్రదేశ్లో అనేది చూడండి. కానీ అప్పుడు 5 ఏళ్ళ జగన్ హయాంలో పోలిస్తే గణనీయమైన మార్పు కనిపించినప్పటికీ ఇంకా పరిస్థితి ఆందోళనకరంగా ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెవెన్యూ లోటు దశలో 280% చేరింది. ఇప్పుడు అది 140% అని లెక్క తేలింది. అయినా అప్పుడు 280% చేరింది కాబట్టి ఏమి చేయలేని పరిస్థితుల్లో అప్పుడు అయిపోయింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం 140% అని చెప్పుకున్నా కూడా భారీ లోటు కనిపిస్తుంది ఏపీలో. ఎందుకంటే ఈ జగన్ గారి హయాంలో చూస్తే వైసీపీ హయాంలోని రెవెన్యూ లోటు హద్దులు దాటి డేంజర్ జోన్లో ఉండేది. ఉదాహరణకు 2022-23 ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ అంచనాల్లో రెవెన్యూ లోటు 17,036 కోట్లు ఉంటుందని లెక్కించారు. కానీ 10 నెలల్లో లోటు 47,958 కోట్లకు చేరుకుంది. అంచనాలతో పోలిస్తే ఇది 280% చేరినట్లు తెలుస్తుంది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా ఈ లోటు చాలా పెరిగిపోతుంది.
2025-26 సంవత్సరంలో 33,185 కోట్లు రెవెన్యూ లోటు ఉంటుందని అంచనా వేశారు. కానీ ఏప్రిల్ సెప్టెంబర్ నాటికే అది 46,652 కోట్లకి చేరింది. అంటే 140% పెరిగింది. రెవెన్యూ రాబడి కంటే రెవెన్యూ ఖర్చులు ఎక్కువైతే అదే రెవెన్యూ లోటు. రెవెన్యూ రాబడి అంటే అప్పులు మినహాయించగా ప్రభుత్వానికి వచ్చే ఆదాయం. ఏడ వస్తుంది? అప్పులు ఎక్కువైపోతున్నాయి, ఆదాయం తగ్గిపోయింది. రాష్ట్రంలో సొంత పన్నుల ద్వారా వచ్చే ఆదాయము, పన్నేతర ఆదాయము, కేంద్రం ఇచ్చే గ్రాంటు, ఇన్ఎయిడ్ కలిపి రెవెన్యూ రాబడి అవుతుంది. సొంత పన్నులు జీఎస్టీ వసూళ్లు, స్టాంపులు, రిజిస్ట్రేషన్ల ఆదాయం, భూమి శిస్తు, అమ్మకపు పన్ను, రాష్ట్ర ఎక్సైజ్ సుంకాలు, కేంద్ర పన్నుల్లో వాటాలు, ఇతర పన్నుల సుంకాల ద్వారా వచ్చే ఆదాయము ఇందులో ఉంటుంది. రెవెన్యూ ఖర్చు అంటే అభివృద్ధి పన్నులు, తిరిగి ప్రతిఫలాన్ని ఇచ్చే హద్దులపై పెట్టే ఖర్చులు మినహాయించగా పెట్టే ఇతర వ్యయము, జీతాలు, పింఛన్లు, రాయితీలు, వడ్డీల చెల్లింపులతో పాటు ప్రభుత్వ నిర్వహణ, ఇతర ప్రభుత్వ పథకాలకు చెల్లించే మొత్తాలను రెవెన్యూ ఖర్చులుగా లెక్కేస్తారు. వీటిపై పెట్టిన ఖర్చుల్లో పైసా తిరిగి రాదు. లోటును అద్దుల్లో ఉంచడమే అసలైన ఆర్థిక నిర్వహణ. అంతకంతకు పెరిగిపోతున్నాయి. అధికారంలో వచ్చినప్పటి నుంచి రెవెన్యూ లోటును తగ్గిస్తున్నామని కూటమి ప్రభుత్వం చెబుతుంది. బడ్జెట్ అంచనాల్లో కూడా రెవెన్యూ లోటును చాలా తక్కువగా చూపిస్తుంది. కానీ అసలు వాస్తవాలు చూసుకుంటే చాలా ఉన్నాయి. కూటమి ప్రభుత్వంలో మనం చూసుకుంటే ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుంది. ఈ లోటును ఏం చేయాలనేది కూడా అర్థం కాకుండా అయిపోతుంది. ఎందుకంటే ఇది ఈ ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ సెప్టెంబర్ నాటికే రెవెన్యూ లోటు 46,652 కోట్లకు చేరిపోయిందంటే రెవెన్యూ వసూలు తగ్గిపోవడం, రెవెన్యూ వ్యయాలను పరిమితం చేయలేకపోవడంతో ఈ లోటు ప్రమాదాని స్థాయికి చేరుకుంది. మనం వసూళ్ళు ఏమో తక్కువైపోయినాయి, ఖర్చు ఏమో ఎక్కువైపోయింది. ఇంక రెవెన్యూ లోటు నుంచి రెవెన్యూ ద్వారా వసూలు చేసేదేమో తక్కువ, ఖర్చు చేసేదేమో ఎక్కువ. మరి ఇంకా లోటు కాక ఏమొస్తుంది? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా చాలా దిగజారిపోయింది ఇప్పుడుతో పోల్చుకుంటే. ఎందుకంటే ఖర్చు ఎక్కువ, రాబడి తక్కువైపోయింది. ఈ ఆర్థిక సంవత్సరంలో రెవెన్యూ లోటు పెరుగుతున్న ప్రతి నెల కొనసాగుతూనే ఉంది. ఈ ఆర్థిక సంవత్సరం మొదటి 2 నెలలు అంటే ఏప్రిల్ మే నెలల్లో రాష్ట్ర రెవెన్యూ లోటు 17,686 కోట్లు చేరినట్లు తన కాగు ఒక నివేదిక ద్వారా వెల్లడించింది. ఈ సమయంలో రెవెన్యూ రాబడి 21,707 కోట్లు ఉండగా రెవెన్యూ ఖర్చులు 39,393 కోట్లకి చేరింది. చూడండి, ఇంకా ఏం లాక్ అయింది? 17,000 ఎక్కడ ఖర్చు, ఆ రెవెన్యూ వచ్చి 21,707 కోట్లు, ఖర్చు వచ్చి 39,393 కోట్లు. ఇంక ఇది కాక ఏమవుతా చెప్పండి, అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఈ ఏం చేసి చూస్తే ఈ 2 నెలల్లోనే 53% చేరింది, 6 నెలలకు 140% చేరింది. ఈ 6 నెలల్లో రెవెన్యూ రాబడి 74,234 కోట్లు వచ్చింది. అదే సమయంలో రెవెన్యూ ఖర్చు చూడండి 74,234 కోట్లు వస్తే ఖర్చు ఎంత అయింది? 1,20,880 కోట్లకు చేరింది. బడ్జెట్లో అంచనా వేసిన ఆదాయంలో వచ్చింది 34% కాగా లోటు మాత్రం అంచనాలకు మించి 140% చేరింది. ఈ 6 నెలల్లో ద్రవ్యోల్బణం లోటు 78% చేరింది. బడ్జెట్లో ఏడాదికి గాను 79,926 కోట్లు అంచనా వేయగా సెప్టెంబర్ నాటికి అది 62,203 కోట్లకు చేరుకునింది. చూడండి, ఈ రెవెన్యూ లోటు చూస్తే జిఎస్టీ కానీ అది కానీ అంచనాలు మించిపోతున్నాయి. కానీ డేంజర్ జోన్లో ఉండాదనేది కూడా మనకు తెలుస్తుంది. ఆర్థిక పరిస్థితి ఏమి చూసుకుంటే రెవెన్యూ ఖర్చుల్లో జీతాలు, రిటైర్డ్ ఉద్యోగులు, పెన్షన్లు, పింఛన్లు వాటానే అత్యధికం. ఈ ఖర్చులు కూడా రోజు చూడు, పింఛన్లు, ఈ పింఛన్ ఖర్చులు ఎక్కువ, ఉద్యోగులు రిటైర్మెంటు, జీతాలు, ఈ పింఛన్ ఇదే అధికం. వీటిలో ఏది తగ్గించాలో తెలియని పరిస్థితి. సొంత ఆదాయ మార్గాలు పెంచుకుంటూ పథకాలను అనర్హులను వేరువేయడం, అవసరం లేని పథకాలు కోతలు వేయడం ద్వారా రెవెన్యూ లోటు కాస్తైనా కట్టడి చేయొచ్చు. ఏడ చేస్తారు? పింఛన్లు తగ్గిస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. అనర్హులకు పింఛన్ వేస్తే మంచి వాళ్ళలో పింఛన్ కట్ అవుతుంది. ఇది కూడా చాలా ఆందోళనకరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఈ కూటమి ప్రభుత్వంలో ఈ లోటు అనేది ఇంచుమించు పెరిగిపోతుంది. జగన్ ప్రభుత్వంలో అయితే 280% ఉండింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో 140%కి వచ్చింది. ఎంత వచ్చినా కూడా ఈ రెవెన్యూ లోటు, ఈ ఆర్థిక పరిస్థితి ప్రమాద పరిస్థితుల్లో ఉందండి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. ఎందుకంటే ఇది రెవెన్యూ లోటు 140% లెక్క తేలింది. ఈ పోటెత్తుతున్న లోటు ప్రమాదంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అండి. కట్టలు తెంచుకుంటున్న రెవెన్యూ లోటు మీరే చూడండి ఎంత అయింది ఏమిరంటే పరిస్థితి ఇదేనండి. ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ లోటు ఉండడం వల్ల ప్రమాదంలో పడిపోయింది ఆర్థిక పరిస్థితి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.